హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో సూజీ రవ్వతో అప్పటికప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటాయండి, ఇంచుమించు అరిసెలాగా ఉంటాయన్నమాట. పై పొర కొంచెం క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవైతే. అలాగే నూనె కూడా ఎక్కువగా పీల్చవన్నమాట. పిల్లల కోసం ఏదైనా సింపుల్గా స్వీట్ చేయాలనుకుంటే వీటిని అయితే ప్రిపేర్ చేసేయండి. జస్ట్ 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. తర్వాత సేమ్ కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. సో ఇలా కరిగించుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ గిన్నెని పక్కకు తీసుకొని స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని మనము ఈ బెల్లం సిరప్ని ఇందులోకి ఫిల్టర్ చేసుకుని తీసుకుందాము. బెల్లం కాబట్టి ఏమైనా నలకలు ఉండొచ్చండి. సో అందుకని ఇలా ఫిల్టర్ చేసుకున్నట్లయితే మనకు ఈ సిరప్ అనేది చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుందనమాట. ఇలా ఫిల్టర్ చేసుకుని తీసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు కొబ్బరి పొడిని వేసుకోండి. కొబ్బరి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. అలాగే ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకొని చూడండి, నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాయి కదండి. సో ఇలా వాటర్ మరుగుతుండగా ఇందులోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వని యాడ్ చేసుకోవాలి. అదేనండి ఉప్మా రవ్వ, మనము ఉప్మా చేసే బొంబాయి రవ్వ అనమాట. సో ఇలా రవ్వని వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇలా కలుపుతూ ఈ రవ్వ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మనకు రవ్వ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. అలాగే ఇలా బాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని ప్యాన్లోనే ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పైన మూత పెట్టేసి కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాల పాటు పెట్టేసుకున్నా సరిపోతుందండి, ఎక్కువసేపు పెట్టాల్సిన పని లేదు. అంటే మనకు ఈ మిశ్రమం అనేది కొంచెం చేతితో తాకగలిగేంత వేడిగా ఉండాలన్నమాట. ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడే మనము ఇంకొకసారి బాగా కలుపుకున్నట్లయితే మనకు ఈ మిశ్రమం అనేది ఇలా సాఫ్ట్గా అవుతుందండి. సో ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మరోసారి ఈ నెయ్యి అంతా పిండిలో బాగా కలిసేలా ఇంకొకసారి చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది మనకు ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని ఫస్ట్ అయితే రౌండ్ బాల్ లాగా చేసుకోండి.
ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని లైట్గా ప్రెస్ చేసుకొని అప్పాల్లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మందం కూడా ఈ మాత్రం మందం పెట్టుకోవాలండి. మరీ పల్చగా ఉన్నా సరే క్రిస్పీగా అయిపోతాయి. అలా అని మరీ లావుగా ఉన్నా సరే లోపల పిండి అనేది కొంచెం పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫస్ట్ అయితే కొద్దిగా పిండిని వేసి చూడండి. ఇలా మనము కొద్దిగా పిండిని వేసిన తర్వాత వెంటనే ఇలా పైకి తేలినట్లయితే మనకు ఆయిల్ అనేది పర్ఫెక్ట్ హీట్లో ఉన్నట్టండి. సో ఇప్పుడు దీన్ని అయితే పక్కకు తీసుకొని ఇందులోకి మనము ఈ అప్పాలను అయితే యాడ్ చేసుకుందాము. ఒక్కొక్కటిగా ఎన్ని పడతాయో అన్నింటిని వేసుకోండి. మరీ ఎక్కువగా వేయొద్దండి, ఒకదానికొకటి అంటుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకని ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోండి. ఇలా వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచేసినట్లయితే ఇవి కొంచెం పైకి తేలుతాయండి. ఇలా పైకి తేలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, పూరీలాగా చక్కగా పొంగుతూ ఎలా పైకి తేలుతున్నాయో. ఇలా అన్నింటినీ ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, రెండు వైపుల నుంచి చక్కగా ఫ్రై అయిపోయాయి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటిగా ఇలా జాలిగరిటెలోకి తీసుకొని ఇంకొక చెంచాతో లైట్గా ప్రెస్ చేసుకున్నట్లయితే ఆ ఎక్సెస్ ఆయిల్ అంతా మనకు కిందికి వెళ్ళిపోతుందండి. ఈ విధంగా ప్రెస్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ప్రెస్ చేసుకొని ఆ ఎక్సెస్ ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఒకదానిపైన ఒకటి పెట్టకుండా చల్లారేంత వరకు విడివిడిగా పెట్టుకొని తర్వాత మనము ఒక డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసి తీసుకున్నట్లయితే మనకు ఎంతో టేస్టీగా ఉండే అప్పాలైతే రెడీ అయిపోయాయి. ఒక వారం వరకు స్టోర్ చేసుకోవచ్చండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.